హాయ్ ఫ్రెండ్స్, నేను మీ భవానీని. ఇవాళ వీడియో వచ్చి simple quick snacks recipe cabbage pakoda. Cabbage ఇష్టం లేని వారు కూడా కడుపు నిండా ఇష్టంగా తింటారు. ఫస్ట్ క్యాబేజీని సన్నగా కట్ చేసి తీసుకోవాలి. దానిలోనికి 1 స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ ఎక్కువ అవసరం లేదండి, 1 స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. కారం మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోవాలి. నేను 2 స్పూన్స్ కారం వేసుకున్నాను. బాగా కలపాలి, పిసుకుతా కలపాలండి, అప్పుడే దానిలో ఉన్న వాటర్ అంతా బయటకు వస్తుంది. కొంతమంది క్యాబేజీ పిసికాక దాని నుంచి వచ్చిన వాటర్ తీసేస్తారండి. అలా ఏం తీయనవసరం లేదు. మనం ప్రత్యేకంగా వాటర్ పోసి కలుపుకోకుండా ఆ వాటర్తోనే సరిపెట్టుకోవచ్చు. బాగా మిక్స్ అయ్యేటట్టు కలిపేసుకున్నామండి. ఇప్పుడు దీనిలోకి నేను అల్లం పేస్ట్ వేసుకుంటున్నాను. ముందుగా ఉప్పు కారం వేసి పిసికాకే పిండ్లు వేసుకోవాలండి, ముందే పిండ్లు వేసుకోకూడదు. ఇప్పుడు దీనిలోకి నేను గరం మసాలా వేసుకుంటున్నానండి. ఇంట్లో నార్మల్గా యూజ్ చేసుకునే గరం మసాలానే వేసుకుంటున్నాను. 2 స్పూన్స్ శనగపిండి అండి. ఈవినింగ్ టైంలో పిల్లలకి ఇలా స్నాక్స్ చేసి పెట్టారంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. 3 స్పూన్స్ బియ్యం పిండి, 1 కప్ కార్న్ఫ్లోర్ తీసుకుంటున్నానండి. కార్న్ఫ్లోర్ ఎక్కువ తీసుకున్నా బాగుంటుంది, క్రిస్పీగా వస్తాయి. 1 స్పూన్ ధనియాల పౌడర్ వేసుకుంటున్నానండి. మనకి ఇష్టం వచ్చిన మసాలా పౌడర్స్ వేసుకోవచ్చు, టేస్టీగా ఉంటుంది. బాగా మిక్స్ చేయాలి. పిసుతా కలపడం మూలాన దాంట్లో ఉన్న వాటర్ అంతా బయటకు వస్తుంది. మనం ప్రత్యేకంగా వాటర్ పోయినవసరం లేదు. బాగా కలిసిపోయిందండి. స్టవ్ ఆన్ చేసుకుని బాండి పెట్టేసుకొని నూనె పోసుకుందాం. నూనె కాగిందో లేదో ఒకసారి టెస్ట్ చేసుకుందామండి. కాగినట్టే వేసేసుకుందాం. కట్లెట్ లాగా పిల్లలకి ఇష్టం వచ్చిన షేపుల్లో వేసుకోవచ్చండి. నేను కట్లెట్ లాగా వేస్తున్నాను, అంటే వడా టైప్లో వేస్తున్నాను. ఆయిల్ కూడా ఎక్కువ పీల్చవండి, చాలా టేస్టీగా ఉంటాయి. సిమ్లో పెట్టుకుని కాల్చుకుందామండి. బాగా రెడ్డిష్గా వచ్చేదాకా కాల్చుకుందాము. మనం సపరేట్గా దీంట్లో కలర్స్ ఏమి వేయనవసరం లేదండి. మనం కారం వేసుకున్నాం కాబట్టి ఆ కలర్ సరిపోతుంది. అయినా కలర్స్ అంత మంచిది కాదండి, అందుకే నేను కలర్ వేయలేదు. ఇది చాలా ఈజీ రెసిపీ. మనం క్యాబేజీ కట్ చేసుకున్నామా, కలిపామా, వేసామా అన్నట్టుగా ఉంటుంది. మనం కలిపాక వెయిట్ చేయని అవసరం లేదండి, డైరెక్ట్గా వేసేసుకోవచ్చు. ఇప్పుడు బాల్స్ లాగా వేసుకుందామండి, క్యాబేజీ బాల్స్. అవేనండి మంచూరియా బాల్స్ లాగా వేసుకుందాం. మంచూరియాలో క్యారెట్ ఒకటే మిస్ అండి, అచ్చం అలాగే ఉంటాయి. టేస్ట్ కూడా ఏం తేడా ఉండదు. మనం సాస్తో డిప్ చేసుకుని తింటే అచ్చు మంచూరియా తిన్నట్లాగే ఉంటుంది. క్యాబేజీ అంటే పెద్దగా నాకు ఇష్టం ఉండదండి, ఇలా అయితే బాగా లాగిచ్చేస్తాను. బాగా రెడ్డిష్గా వచ్చాయండి, తీసేసుకుందాము. ఇప్పుడు పకోడీలాగా వేసుకుందామండి. క్యాబేజీని బాగా సన్నగా కట్ చేసుకుంటే పకోడీ బాగా కరకరలాడుతూ వస్తుంది. వేగిపోయిందండి. ఇప్పుడు దించే ముందు కరివేపాకు వేసుకుంటాను. మా బాబు వీడియో తీస్తే పక్కన నిలబడి ఇంకెంతసేపు మమ్మీ వీడియో, నాకు తినాలనిపిస్తుంది అంటున్నాడండి పక్క నుండి. ఎప్పుడు వీడియో కంప్లీట్ అయిద్దా, ఎప్పుడు తినేద్దామా అని వెయిట్ చేస్తున్నారండి మా వాళ్ళు. మా శాండీతో సహా వెయిట్ చేస్తున్నారండి. ఇంతేనండి.
Cabbage pakodi, cabbage balls, cabbage cutlets చాలా టేస్టీగా చాలా బాగుంటాయండి. ఒకసారి ట్రై చేసి చూడండి. చాలా టేస్టీగా ఈజీ అండి, చాలా ఈజీ, 15 మినిట్స్లో అయిపోతుంది. అంతేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.